ఆ, నమస్కారం అండి. సో ఈరోజు ఈ మీటింగ్కి సంబంధించి, ఈ ప్రెస్ మీటింగ్కి సంబంధించి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకి మారేడుమిల్లి మండల పరిధిలో మనం ఈరోజు పొద్దున్న ఒక ఇద్దరు మావోయిస్ట్ మిలీషియాని మన ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ బేసిస్గా ఆధారంగా, సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చి రాగానే మనం అక్కడ ఉన్న ఎస్ఐ మారేడుమిల్లి ఎవరైతే ఉన్నారో ఆయన్ని విత్ సమ్ స్పెషల్ పార్టీ, అంటే ఆయనతో పాటు కొంతమంది సెక్యూరిటీ ఫోర్సెస్ని కలిపి, బీడీటీని, అక్కడ ఉన్న లోకల్ ఫోర్స్ని కలిపి మనం పంపించడం జరిగింది. సో మనకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఆ ప్రదేశానికి ఎక్కడికైతే మనం వెళ్ళాము, ఓకే, సో పుల్లంగి దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతం దగ్గరికి ఎక్కడికైతే మేము వెళ్ళామో ఆ వెళ్ళే టైంకి, దగ్గర వెళ్ళే టైంకి అప్పటికే అక్కడ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఉన్నారు. సో ఆ మీటింగ్లో ఈ పోలీసులు వస్తున్నారని సమాచారం రావడంతోనూ లేకపోతే ఇక్కడ సౌండ్స్ వల్ల చాలామంది పారిపోవడం జరిగింది. అక్కడ మీటింగ్లో ఉన్న వాళ్ళు చాలామంది పారిపోవడం జరిగింది. ఈ పారిపోయిన తర్వాత మనకు అక్కడ ఇద్దరైతే మాత్రం దొరికారు. సో ఆ ఇద్దరిని మనం అక్కడే కస్టడీలోకి తీసుకోవడం, ఇమీడియట్గా వాళ్ళ దగ్గర ఏ మెటీరియల్స్ ఉన్నాయో మెటీరియల్స్, వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్స్ అవి ఇవి మనం సెర్చ్ చేస్తే ఫస్ట్లీ మనకి అక్కడ ముందు చూపించిన విధంగా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్, అంటే మందు పాత్రలకు సంబంధించిన మెటీరియల్స్ వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. సో ఈ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్కి సంబంధించి మనం వాళ్ళ ఆరా తీసాం, అసలు ఎందుకు ఇవి ఎందుకు మీ దగ్గర ఉన్నాయనుకుంటే వాళ్ళు చెప్పారు. సో వీళ్ళు ఇద్దరు ఎవరైతే మనకి దొరికిన వాళ్ళు ఉన్నారో వీళ్ళిద్దరు కూడా రెండు వేల ఇరవైలోనే మావోయిస్ట్ నిషేధిత మావోయిస్ట్ పార్టీలోకి వీళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. నక్సలైట్ పార్టీలోకి జాయిన్ అయ్యి సో అప్పటి నుంచి ఇక్కడ ఉంటూనే వాళ్ళతో కూడా తిరుగుతూ వాళ్ళకి రకరకాలుగా ఏమంటారు వాళ్ళకి కావాల్సిన లాజిస్టిక్స్, అంటే అది ఫుడ్ అవ్వచ్చు, వస్త్రాలు అవ్వచ్చు, ఏవైనా ఎప్పటికప్పుడు సప్లై చేయడం అనేది వీళ్ళు కార్యక్రమంగా పెట్టుకున్నారు. సో ఇది పెట్టుకోవడంతో పాటు ఇప్పుడు మీటింగ్ ఒకటి జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు పోయిన సంవత్సరం డిసెంబర్లో కూడా వీళ్ళిద్దరూ స్పెసిఫిక్గా మావోయిస్టులకి బియ్యం సప్లై చేయడం, అక్కడ వాళ్ళకి కావాల్సిన డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ సప్లై చేయడం, ఫుడ్ పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు చేశారు. చేసిన తర్వాత ఈ రోజు వీళ్ళు పెట్టుకున్న మీటింగ్ తాలూకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ పెట్టుకున్న మీటింగ్ నుంచి వీళ్ళకి కొన్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ అందడం, సో దానితో పోలీసులు మనం రెగ్యులర్గా అక్కడ రోడ్ ఓపెనింగ్ అనేవో లేకపోతే రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటామండి. అంటే ఏంటంటే ఏరియా సేఫ్టీగా ఉంచడం కోసం, ఏరియా సేఫ్గా ఉంటే అక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీ పెరుగుతుంది అనే ఉద్దేశంతో మనం మన రెగ్యులర్ ప్రోగ్రామ్స్ అనేవి చేసుకుంటూ ఉంటాం. అది మనం చేస్తాము, మన తాలూకా సూపర్విజన్లో అక్కడ ఉన్న సెంట్రల్ ఫోర్సెస్ చేస్తే ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో ఈ పోలీస్ బలగాల మీద ఒక రకమైన ఏవైనా ఒక బ్లాస్ట్ చేయాలి, పోలీసుల్ని బలగాల్ని హతమార్చాలి, సో వాళ్ళ తాలూకా ఏమంటారు స్ఫూర్తిని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వీళ్ళు మెటీరియల్స్ తీసుకోవడం జరిగింది. సో ఆ మెటీరియల్సే మనం తీసుకున్నాం. ఈ మెటీరియల్స్ అనేవి ఒక పొటెంట్ బ్లాస్ట్ని కలుగజేయగలిగే మెటీరియల్స్ ఇవన్నీ కూడా. సో ఇమీడియట్గా ఇద్దరి దగ్గర మెటీరియల్స్ దొరికాయి. సో వాళ్ళిద్దరూ చెప్పిన నివేదిక ప్రకారం, అంటే వాళ్ళకి వాళ్ళగానే చెప్పిన నివేదిక ప్రకారం, ఒకసారి దొరికిపోయిన తర్వాత చెప్పిన నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిదిలో వాళ్ళు జాయిన్ అయ్యారు, రెండు వేల ఇరవైలో జాయిన్ అయ్యారు. రెండు వేల ఇరవైలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. వచ్చిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఈ రోజు జరిగిన మీటింగ్స్, రకరకాల మీటింగ్స్, ఈ రోజు జరిగిన మీటింగ్ మీద మనకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ తెలియడం వల్ల వీళ్ళు దొరికారు. సో ఇందులో ఒక గుడిసె గ్రామం పుల్లంగి పంచాయతీకి చెందిన ఒక వ్యక్తి ఒకరైతే, సో ఇదే పుల్లంగి పంచాయతీలో పీడమర్రి గ్రామానికి చెందిన వేరొక వ్యక్తి, వీళ్ళిద్దరిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరిని ఇప్పుడు ఎఫ్ఐఆర్ వేసి, అంటే ఏ సెక్షన్స్ అయితే మనకి అప్లికబుల్ అవుతాయో, సో అవి ఎక్స్ప్లోజివ్స్కి సంబంధించిన సెక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే అన్లాఫుల్ అసెంబ్లీకి సంబంధించిన సెక్షన్ అవ్వచ్చు, లేకపోతే ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీకి సంబంధించిన సెక్షన్స్, ఇట్లాంటి రకరకాల సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెక్షన్స్ అన్నీ కూడా వేసేసి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళని రిమాండ్కి పంపించడం కూడా జరుగుతుంది. ఈ రెండు యాక్చువల్లీ ఒక చోట నిలవలేవు. టూరిజం డెవలప్ అయ్యి అక్కడి నుంచి వచ్చే జీవనోపాధి అవ్వచ్చు, అక్కడి నుంచి వచ్చే వనరులు అవ్వచ్చు, ఆ చుట్టూ విలేజెస్ డెవలప్ అయితే చాలామంది విలేజర్స్ ఇంత డెవలప్మెంట్ గవర్నమెంట్ వల్ల మనకు వస్తుందని చెప్పేసి వాళ్ళు రియలైజ్ అయ్యి మావోయిస్టులకి హెల్ప్ చేయకుండా ఉంటే ఇంకా కంట్రోల్ అవుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు మా సైడ్ నుంచి తీసుకుంటాం, కానీ టూరిస్టులు ప్యానిక్ చేసి వాళ్ళు భయాందోళన చెందాల్సిన అవసరం ఎటువంటిది లేదు. వాళ్ళైతే మాత్రం హ్యాపీగా వాళ్ళ టూరిజం అయితే చేసుకోవచ్చు.
పొలిటీషియన్స్ కూడా ఫ్రీగా తిరుగుతున్నారు కదా, దానివల్ల వాళ్ళ ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయండి? ఎందుకంటే ఇప్పుడు చూస్తే ఇప్పుడు పట్టుకుంది కూడా అక్కడే కదా, వేరే అంటే అక్కడ వరకు చాలా మామూలుగా వెళ్ళిపోతారు, ఏ సెక్యూరిటీ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతారు.
యా పొలిటీషియన్స్కి సంబంధించి పొలిటీషియన్స్ అనే కాదమ్మా, ఎవరైతే పలానా వాళ్ళు ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, లేకపోతే పలానా వాళ్ళ మీద అటాక్ జరిగే అవకాశం ఉండొచ్చు అనే విధంగా మన దగ్గర ఒక ప్రొటెక్టెడ్ పర్సన్స్ లిస్ట్ ఉంటుంది.
ప్రజాప్రతినిధులు
ఆ లిస్ట్ ఉన్న పర్సన్స్కి మేము ఎప్పటికప్పుడు సిఐ మారేడుమిల్లి గారు అయితేనేమి, ఎస్ఐ మారేడుమిల్లి గారు, వీళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళకి నోటీసులు అందజేస్తూ ఉంటారు అన్నమాట, మీరు కొంచెం జాగ్రత్తగా లోపలికి వెళ్ళకూడదని చెప్పేసి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పీపుల్ ఎవరైనా ఉండొచ్చు, అంటే మనకి ఇక్కడ ప్రజాప్రతినిధులు ఇంకొంత పెద్ద శ్రేణి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళైతే మాత్రం మనం కొన్ని నెలలుగా మనం అసలు అలౌ చేయట్లేదు. అంటే వాళ్ళకి మనం ఎక్స్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి సిచ్యువేషన్లో ఉంది కాబట్టి కొన్ని నెలల వరకు మళ్ళీ తగ్గుముఖం పెట్టినంత వరకు మీరు వెళ్ళకూడదు అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేసాం. ఈ మధ్యకాలంలో పెద్ద శ్రేణి రాజకీయ నాయకులు ఎవరు కూడా మనం ఈ మారేడుమిల్లి అయితేనేమి అటు సైడ్ వైరామారు ఇంటీరియర్స్ ఎక్కడ అలో చేయలేదు.
సార్, టూ డేస్ బ్యాకే అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టారు కదా సార్, దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారు ఇప్పుడు దొరికిన దాని మీద?
టూ డేస్ బ్యాక్ పెట్టింది మనం పెట్టిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కాదమ్మా. యాక్చువల్లీ టూ డేస్ బ్యాక్ అక్కడుండే జనాలు, జన సమూహం, లేకపోతే అక్కడుండే ట్రైబల్స్ వాళ్ళకు వాళ్ళుగా వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు అని వాళ్ళకు వాళ్ళు వచ్చి చెప్పింది. ఎందుకంటే చూడండి ఒక్క నిమిషం, ఈరోజు మీ అందరికీ తెలుసు ఒక ten fifteen years back area ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందనేది. ఆ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పటికి వచ్చిన ఏ డెవలప్మెంట్ అయినా, ఏ అభివృద్ధి అయినా ఎవరి వల్ల జరిగింది?
లేదంటే గవర్నమెంట్
గవర్నమెంట్ వల్ల జరిగింది. ఓకే, రెవెన్యూ డిపార్ట్మెంట్ వస్తుంది, రకరకాల డిపార్ట్మెంట్స్ వస్తాయి, అన్ని డిపార్ట్మెంట్ దీనివల్లే జరిగింది కదా.
రెవెన్యూ.
సో ఇది జరుగుతున్నప్పుడు ప్రజలకు కూడా క్లియర్గా అర్థం అవుతుంది, ఏజెన్సీలో మావోయిస్ట్ కార్యక్రమాలు బాగా ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి ప్యానిక్ అయిపోయేటంత అవసరం లేదు. But at the same time మనందరం కూడా విజ్ఞతతోని కొంత సేఫ్టీ ప్రికాషన్స్ మెజర్స్ అయితే తీసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, సో వస్తున్నారు, వచ్చి కొన్ని కార్యకలాపాలు జరిపి వెళ్తున్నారు అనే సమాచారం మనకు ఉంది. అండ్ అది ఈరోజు మనకి ప్రూవ్ అయింది కూడా, రకరకాల విషయాల మీద ప్రూవ్ అయింది కూడా. కాబట్టి సో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన పోలీస్ వారి నుంచి మా సైడ్ నుంచి ఉంది. ఎవరైతే ప్రొటెక్టెడ్ పర్సన్స్ ఉంటారో మనకి విఐపీస్ లేదా ప్రొటెక్టెడ్ పర్సన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
ఇంపార్టెంట్ క్యాడర్ ఎవరైనా ఉన్నారా సార్? అంటే మన ఏఓబి నుంచి మన మూమెంట్ మన సేఫ్ జోన్లోకి, మనది సేఫ్ జోన్ కాబట్టి ఇటు సైడ్ ఏమైనా ముఖ్యమైన నేతలు ఎవరైనా ఇటు వస్తున్నారా సార్?
ఉమ్.
అంటే వచ్చినట్టు ఏమైనా?
వస్తుంది. నేతలు కొంతమంది వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ వాళ్ళకి ఎగ్జాక్ట్ నేమ్స్ అయితే మనం ఇక్కడ మీడియా ముందు రివీల్ చేయలేము. ఎవరు ఏంటి
అదే మీటింగ్ జరిగిందన్నారు, అది మిలీషియా సభ్యుల మీటింగా సార్ లేకపోతే మావోయిస్టులా సార్?
మావోయిస్టులు మీటింగ్, మావోయిస్టులు ఉన్నారు, అందులో మిలిషియా సభ్యులు కూడా ఉన్నారు.
మావోయిస్ట్ మీటింగ్.
వాళ్ళు ఇచ్చిన పేర్లన్నీ కూడా సుమారు ఒక ఎనభై ఐదు నుంచి తొంభై మంది ఉన్నారు, అందరూ కూడా తొంభై మంది ఉన్నారు. సో తొంభై మంది తాలూకా పేర్లు కూడా తీసుకున్నాం. బోత్ మావోయిస్ట్ అండ్ మిలిషియా ఇద్దరు ఉన్నారు.
టూరిస్టులు ఏమైనా దీనివల్ల ఏమైనా వాళ్ళకి ఏమైనా చెప్తారా? ఎందుకంటే గుడిసె అంటే మెయిన్ టూరిజం ఎక్కువ.
ఓకే, అంటే మనం మామూలుగా అయినా సరే ఇప్పుడు గుడిసెని మనం నైట్ టైం వాళ్ళకి ఎప్పుడు అలౌ చేయమండి టూరిస్టులు. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్తారు, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి చూసుకుని వచ్చేస్తుంటారు.